నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అష్టలక్ష్మి సమేత లక్ష్మీ నారాయణ స్వామి వారి ఆలయంలో శ్రావణ మాస మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పర్వదినం సందర్భంగా తెల్లవారుజాము నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు లలితా సహస్రనామ శ్రీ చక్ర కుంకుమార్చనలు అర్చకులు సాయి శర్మ ఆధ్వర్యంలో కన్నుల వైభవంగా జరిగాయి. చిల్లంగి గ్రామస్తులతో పాటు ఇతర గ్రామస్తులు కూడా తరలివచ్చి కుంకుమార్చనలో పాల్గొని స్వామివారి అమ్మవారులను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామివారి కృపకు పాత్రులు అయ్యారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. బుద్ధ శ్రీరమనారాయణ, పొలిమేర చిన్న, సంగన బాబురావు, బొడ్డేటి చిన్న, బుద్ధ బాబ్జీ, అరవ వెంకన్న మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఏమ్మా బాబు.
వేయించేసి ఉన్న శ్రీ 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 అష్టలక్ష్మి సమేత లక్ష్మీ నారాయణ స్వామి వారి సన్నిధానంలో ఈరోజు శ్రావణ మాస మూడో శుక్రవారం మరియు వరలక్ష్మీ వ్రతాన్ని పురస్కరించుకొని మన లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయంలో ఉదయం వేకువజామ నాలుగు గంటల నుంచి లక్ష్మీనారాయణకి అనేక కుంకుమార్చనలు జరిగాయి. తదుపరి సాయంత్రం ఆ లలితా పరాభట్టారికాదేవి యొక్క లలితా సహస్రనామంతో ఎంతో దివ్యంగా ఎంతో వైభవంగా మహిళా భక్తులందరూ కుంకుమార్చన చేశారు. తదుపరి ఆ లక్ష్మీనారాయణ స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన కర్పూర నీరాజనం అనేది ఇవ్వడం జరిగింది. దీనితో ఈ రోజు శ్రావణ మాస వరలక్ష్మీ వ్రత దినాన్ని మనం ఇలా జరుపుకున్నాం. మరి ఈ యొక్క దేవాలయం అనేది, ఈ గ్రామం అనేది దినదినాభివృద్ధి కావడానికి ఆ లక్ష్మీనారాయణ స్వామి వారి అనుగ్రహం ఎంతో ఉండాలని మరీ మరీ కోరుకుంటూ లక్ష్మీరమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా. లక్ష్మీనారాయణ స్వామి నమో నమః. అందరూ స్వామికి నమస్కారం చేసుకోండి. లోపల లక్ష్మీనారాయణ నమస్కారం చేసుకోండి. మహారామకు లక్ష్మీనారాయణ దేవతాభ్యా నమో నమః. కరుణాకటాక్షి పరివార ఏకదానిక అక్షతల కలశం మీద వేసి నమస్కారం చేసుకోవాలి.
శ్రద్ధగా వినండి. ఇక్కడి నుంచి ఆ కలశం ఏదైతే ఉందో కలశం కదలకుండా అర్చన చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఆ కలశంలో ఎవరున్నారు? ఆ కాబట్టి ఆ కలశం కదలకుండా జాగ్రత్తగా మనసులో శ్రీమాత్రే నమః అనుకోవాలి. ఏమనుకోవాలి అని అనుకుంటూ అమ్మవారిని చూసి నమస్కారం చేసుకొని అర్చన చేసుకోవాలి. జ్ఞాన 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 స్వరూపణి యోగ ముద్రా త్రికంఠే త్రిగుణాంబ త్రిభువనక అనగారు చారిత్ర వాంఛాదుపదాయని అభ్యాసాలు ప్రవాదరూపిణి అభ్యాస నామూర్తి అజ్ఞాన
నీరు చుక్కలు చల్లండి. ఆ దీపం దగ్గర కొద్దిగా నీరు చుక్కలు చల్లండి. మహావేదాంత ధూపదీపారాయణ సమర్పయామి. నైవేద్యం వినాయకుడి దగ్గర అరటిపండు పెట్టండి. అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టండి వినాయకుడికి. వినాయకుడికి అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యం పెట్టండి. మహావేదాభ్యాం విశ్వ విఘ్నేశ్వర దేవతాభ్యాం నమో నమః. నైవేద్యం నాభ్యాలవాద రోమాలత ఫ్లెక్సిత్రయే తక్షరోమ సాధార్థ సమన్ నిజమధ్యమ సమదాన నన్నత్య భట్ట పండవత్రయ
కళ్యాణముడు శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైష్టపూర్వైరాచార్యే తత్కృతాయాస్తు మంగళం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వరపూజితే శంఖచక్రగదాహస్తే లక్ష్మీం క్షీరసముద్రరాజన్యాం శ్రీరంగదాం మహేశ్వరీం దాసీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందగదాక్షరబ్దవగోద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబైర్జల్లుదాం వందే ముకుంద.